ఈరోజు తెలుగుదేశం మన భాస్కర్ अब तेलुगु में बोली, अब हमारे एरिया में उर्दू मुसलमान बहुत ज्यादा रहने से मैं उर्दू में बोलना चाह रहा हूँ। 40 तीन पार्टी पैदा हुआ सो दिन आज हमारा एनटी रामाराव साहब जो तेलुगु देशम पार्टी जो पैदा करे सो आज 40 तीनों दिन का ये कर रहे हैं, खुशी मना रही। और रही बात तेलुगु देशम आने से पहले यहाँ कैसा था बोले तो हमारे आंध्र प्रदेश के अंदर रेड्डी कर्नम ये वो कैसा छोटे छोटे खेड़ों के अंदर ऐसी दादागिरी चलती थी, वैसे दादागिरी चलती थी। और एसिस को हो, छोटे जातों को हो, कोई है ना पूछने वाला नहीं। इनको होटल में गए तो यहाँ गए तो गिलासा अलग, इनको खाना अलग, इनको पानी अलग, वैसा था। वैसा सब खत्म करते हुए हमें सब एक है, आंध्रा वाले सब एक है, हिंदुस्तान एक है बोल के वो है ना सब लोग सबको एक करके आज ऐसा खत्म कर छोड़े के कोई खेड़े के अंदर कोई किसी दादागिरी नहीं सर खत्म कर छोड़े हमारे एनटी रामाराव साहब। ये है ना, ये क्रेडिट सिर्फ उनको जाता है। यहाँ ने पूरी दुनिया भर में तेलुगु वाला क्या है बोल के एनटी रामाराव साहब है ना मालूम करा ये बात। क्यों आज पूरी दुनिया में काम ही जाओ तेलुगु वाले बोले तो बड़ी इज्जत से देखते, क्यों तो एनटीआर तरफ से सब जो करे काम, जो ये अच्छे काम करने से ये हो गए। और चंद्रबाबू नायडू साहब भी ऐसा कर लेके जा रही और नारा लोकेश भी ऐसा कर लेके जा रही और आगे भी इंशाअल्लाह ताला ऐसा चलती बोल के हम सबसे अल्लाह से भी दुआ कर रहे हैं। सबको अस्सलाम वालेकुम। और रमजान और उगादी तो सबको हमारे तरफ से मुबारक बात है, पूरे माइनॉरिटीज की तरफ से उगादी और रमजान को मुबारक बात है। सऊदी अरब।
ఈరోజు యావత్ తెలుగు ప్రజలు గర్వించదగిన రోజు. ఈరోజు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా పండుగలా జరుపుకునే రోజు. అదేమంటే తెలుగుదేశం పార్టీ నాయకుడు నట సార్వభౌముడు డాక్టర్ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించి ఈ రోజుకి 43 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 44వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా 43వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు యావత్ ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. అలాగే కీర్తిశేషి నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నినాదంతో పార్టీని ప్రారంభించి 9 నెలల్లోనే అధికారంలోకి తెచ్చిన ఘనత ఒక తెలుగుదేశం పార్టీకి, ఒక నందమూరి తారక రామారావు గారికి మాత్రమే ఉంది. కాబట్టి ఆయన నినాదం కూడు గుడ్డ నీరు అనే ఒక నినాదంతో, ప్రజలే దేవుళ్ళు సమాజమే దేవాలయం అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్ళి అఖండ మెజార్టీతో పార్టీని విజయ తీరాలకు చేర్చినటువంటి నాయకుడు కీర్తిశేషి నందమూరి తారక రామారావు గారు. అలాగే ఆయన అడుగుజాడల్లోనే మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా, ఆయన తనయుడు జాతీయ ప్రధాన కార్యదర్శి ఆంధ్ర రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ బాబు గారు కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ యావత్ తెలుగు ప్రజలందరికీ కూడా అండగా ఉంటూ ఈరోజు మన ప్రభుత్వాన్ని అత్యంత సూపర్గా నడుపుకున్నటువంటి నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన కూడా పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పెట్టుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పయనింపజేస్తున్నందుకు ఆయన అందరికి కూడా మన తెలుగుదేశం యావత్తు రెండు రాష్ట్రాల ప్రజలు తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడి ఆయన అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటూ ఈరోజు 43వ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా తెలుగు ప్రజలందరికీ యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క తెలుగు వారు కూడా మన విశ్వసనామ సంవత్సర ఉగాదిని జరుపుకుంటారు. ఈ రోజు మనకి రేపటి నుంచే ఉగాది పండుగ రోజు నుంచే కొత్త సంవత్సరం కాబట్టి ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా యావత్ తెలుగుదేశం పార్టీ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా మంచి జరగాలని, వర్షాలు సమృద్ధిగా పండి పంటలు చల్లగా ఉండాలని అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ముస్లిం సోదరులందరికీ కూడా అడ్వాన్స్ గా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఆ సందర్భంగా అల్లా అందరికీ మంచి జరగాలని, ఆయన ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. నా పేరు బుద్ధారెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, ఆదోని నియోజకవర్గం.
వార్షిక ఇది ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆ రోజు గతంలో ఎన్టీఆర్ గారు కూడు గూడు గుడ్డ అనే నిదానంతోన పార్టీ ఆవిర్భావం జరిగింది. అదే నినాదము ఈ రోజు ఆ రోజు పార్టీ ప్రాంతీయ పార్టీతో స్టార్ట్ అయింది. ఈ రోజు ఆ నినాదము జాతీయ పార్టీలు కూడా అమలు చేస్తున్నాయంటే ఆయన ఆలోచన ఎటువంటిదో ప్రతి ఒక్కరూ మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుసుకోవాల్సింది. ఎందుకంటే అప్పట్లోన ఎటు బీదవాళ్ళు అనేవాళ్ళు ఎక్కువగా ఉండేది కాబట్టి వాళ్ళకి ఏమేమి అవసరాలనే దాన్ని బట్టి ఇవే ముఖ్యమైన అంశంతోన దాన్ని మొదలు చేసి ఈరోజు ఎక్కడైనా చూడి అదే దాంతో కొనసాగుతూ దినదినంగా అభివృద్ధి చెందుతూ పార్టీ అయితేనేమి ప్రజలు అయితేనేమి అందరూ కూడా ఆర్థికంగా బాగుపడుతూ వస్తున్నారంటే అది తెలుగుదేశం ఘనత అని చెప్పుకోవాల్సిందే. ఆ తర్వాత ఎన్నో పార్టీలు వచ్చింటాయి, ఎన్నో చేసింటాయి. కానీ గతంలో మాత్రం రామారావు నుండి ఇది జరిగింది కాబట్టి ఆయనకి ఎల్లప్పుడూ మనం అందరూ కలిసి జోహార్లు చెప్పాల్సిందే. అదే దాంతోన ఇప్పుడు చంద్రబాబు అయితేనేమి మరియు లోకేష్ బాబు అయితేనేమి అదే ఆలోచనతోన ఒక విద్యాపరంగా అయితేనేమి వైద్యపరంగా అయితేనేమి అన్నిట్లో ఆలోచిస్తూ ముందుకు పార్టీని నడిపిస్తూ అలాగే ఆంధ్ర ప్రజలకు మంచి చేస్తూ నడిపించుకుంటూ పోతున్నారు కాబట్టి వాళ్ళు కూడా మనందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రోజు ఇక్కడికి వచ్చిన మన నాయకులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఆదోని కౌన్సిలింగ్ సమావేశంలో వాకట్ చేసిన వైఎస్ఆర్సిపి కౌన్సిలర్లు.
ముందే ఆయన ఆలోచన చేశారు. దానివల్ల కాంట్రాక్ట్ దగ్గర డబ్బులు ఆ పాత రాలేదని ఆ ఉద్దేశంతో ఆయన వర్క్ స్టార్ట్ చేయలేదు. దానికోసం 2 నోటీస్ ఇచ్చారమ్మా, ఎందుకు వర్క్ స్టార్ట్ చేయలేదు, లేదంటే రద్దు చేయమంటావా అని. దానికి ఇంతవరకు ఆయన రిప్లై చేయలేదు. సమాధానంగా త్వరలో 2-3 రోజుల్లో పండగ పోయిన తర్వాత మొదలు పెడతానని చెప్పారు కాబట్టి ఖచ్చితంగా పండగ పోయిన తర్వాత మొదలు పెట్టకపోతే ఆయన వర్క్ ఆర్డర్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ రీటెండర్ పోతాం.
సార్
ఎందుకంటే కాంట్రాక్టర్లు కూడా డౌట్గా ఉన్నారు, డబ్బులు ఎప్పుడు వస్తాయనేది. ఈ సందర్భంగా గౌరవ సభ్యులందరికీ కూడా నా చిన్న మనవి, అంటే మినిస్టర్ గారు చెప్పింది మేము మినిస్టర్ కూడా పెట్టాలి. రాబోయే కాలంలో అంటే 1-4 పని మొదలు పెట్టడానికి కొంచెం ఆలోచన చేస్తున్నారు. మా వైపు నుంచి కావాల్సిన ప్రతి ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే పెట్టుబడి పెట్టి పనిచేయాల్సిన వాడు కాంట్రాక్టర్. దానికి ఎవరైనా కౌన్సిల్ కానీ ఇంకొకరు కానీ కాంట్రాక్టర్కి భరోసా ఇవ్వగలిగితే వాళ్ళకి ఒక మనోధైర్యం అనేది వచ్చేదానికి ఆస్కారం ఉంది. కానీ కూడా అది కాకుండా ఒత్తిడి పెట్టి మనం చేయండి చేయండి అంటే రేపొద్దున, ఎందుకంటే ఇప్పుడు దాకా చాలా ఆలస్యం అయిపోయింది. చాలాసార్లు అధికారుల మీదనే కంటెంప్ట్ కేసులు వచ్చాయి, పేమెంట్ జరగలేదని దాన్ని కూడా బేస్ చేసుకున్నాము. గత జీసీఎంపీ వర్క్లలో కూడా ఒక కాంట్రాక్టర్ దాదాపు 12 వర్కులకి కోర్టుకు పోయి కోర్టు నుంచి ఆర్డర్ తెప్పించారు. దానికి సంబంధించి కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఇలాంటి పరిస్థితులలో గవర్నమెంట్ కూడా ఆలోచన చేసేసి త్వరలో సీఎం రిలీఫ్ నుంచి కూడా నేరుగా పేమెంట్ చేసేదానికి చొరవ తీసుకున్నారు కాబట్టి కాంట్రాక్టర్ కూడా తొందరలో పండగ పోయిన తర్వాత ఏ క్షణంలో అయినా కూడా మొదలు పెట్టడానికి ఆస్కారం ఉందాం.
ఒకసారి అందరూ
ఎందుకంటే కొన్ని కొన్ని సమాధానం నేను డైరెక్ట్గా చెప్పలేను కాబట్టి అలాంటిది ఏదైనా వాళ్ళ దగ్గర సాధక బాధకాలు ఏమున్నాయో ఒకరు ఏమైనా మీరు డేట్ చెప్పగలిగితే గౌరవ సభ్యులందరూ కూడా కూర్చొని ఒకసారి మాట్లాడి.
సరే సార్, ఆలోచన చేసుకొని చెప్తాను.
ఓకే
సార్ ఇప్పుడు ఇంక 3 రోజుల టైం సార్. సార్ 3 రోజుల టైం నాకు.
అమ్మ, పండగ పోయిన తర్వాత ఆయనకు మళ్ళీ ఒక ఫైనల్ నోటీస్ ఇస్తారు. ఫైనల్ ఇచ్చిన తర్వాత 3 రోజులు టైం పెట్టి ఇస్తాం మేము నోటీసు. ఆ 3 రోజుల లోపల కూడా ఆయన కాల్ స్టార్ట్ చేయకపోతే మళ్ళీ రద్దు చేసి రీటెండర్ పోదాము.
దుగ్గా పడతారు ఎప్పుడు చేపిస్తారు సార్?
దానికి మళ్ళీ 45 రోజులు పెట్టే అవకాశం ఉంది.
మరి అప్పుడు ఎన్ని రోజులు ఆయన టైం తీసుకుంటారు కదా సార్?
అది మేడం.
మరి వేరే ఆయన.
అజెండా చదవండి.
అంశం నంబర్ 1, 22/2/2025 జరిగిన కౌన్సిల్ సమావేశంలో వాయిదా అంశం తిరిగి చదవడమైనది. ఆదోని పురపాలక సంఘం నందు 35 వార్డు అమరావతి గ్రౌండ్ నెంబర్ 17/300 నుండి 17.
ఐదవ అంశము పాసు. ఏడవ అంశంలో సభ్యత్వ పునరుద్ధరణ చేయవలసిందిగా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే వార్డు సభ్యులకు నోటీసులు ఇచ్చినారో వాటి సభ్యత్వము పునరుద్ధరణ చేయ విషయమై కౌన్సిల్ వారి నిర్ణయంగా ఉంచడమైనది. కౌన్సిల్ వారు ఆమోదం తెలుపుతా ఉన్నారు సార్. సభ్యత్వ పునరుద్ధరణ చేయవలసిందిగా తెలియజేస్తా ఉన్నాము. తర్వాత ఎనిమిదో అంశము, 10వ అంశము, 11వ అంశము, ఈ అంశాలు మినహా మిగతావన్నీ పోస్ట్ పోన్ చేయాల్సిందిగా సమావేశంలో కోరుతా ఉన్నాము. 5 అంశం నంబర్ 5, అంశం నంబర్ 7, అంశం నంబర్ 8, అంశం నంబర్ 10, 11 ఇవి మాత్రమే పాస్ చేయాలి అని చెప్పేసి 34 మంది సభ్యుల తరఫున ఈరోజు లేచి తెలియజేస్తా ఉన్నాం సార్. మీటింగ్ కూడా ఇంకా అంశాలని మిగతా అంశాలు ఆల్రెడీ చదువున్నారు, ఇంకా చదివే అవసరం లేదని చెప్పేసి మీటింగ్ కూడా ముగించాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాము. అందరికీ ధన్యవాదాలు.
మేము పిచ్చోళ్ళమా ఇక్కడ? నేను కౌన్సిలర్ కాదా? మేము కూడా కౌన్సిలర్లే కదా. ఎవరి ఇష్టానికి వాళ్ళు మీటింగ్ చేసుకుని వెళ్ళిపోతే మేమంతా ఏమైనట్టు అధ్యక్ష? మాకు ఇక్కడ మాకేం చదువులదా? మేము ప్రజల్లో బతకాలా వద్దా అధ్యక్ష? మాకు ఎందుకు కానీ ఆపేస్తారా? అజెండా ఇష్టం వచ్చినట్టు ఇన్ని నెలలుగా ఇప్పటికే ఈ రకంగా ఉండే ఇంత చేస్తున్నారు. మరి ఇప్పుడు మీకు మీరే ఇష్టానుసారంగా మా పరిపాలనే కావాలని కూర్చుంటున్నారు. అది ఎంతవరకు న్యాయమో, ఏ విధంగా మీకు సబబ్గా ఉందో మీరే చెప్పాలి అధ్యక్ష. ఇప్పుడు ప్రతి నెల ఈ మొదటికి మేము 9 నెలలు 10 నెలలు కావస్తుంది. ఇప్పటి వరకు మా వార్డులో ఒక పని జరగలే. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకొని వెళ్ళిపోతున్నారు. కౌన్సిల్ మీటింగ్ అంటే మెజార్టీ ఉన్నంత మాత్రాన్ని కౌన్సిల్ వాళ్ళ ఇష్టమేనా? మాకేం అధికారం లేదా? మేము
ఏ పండుగ సార్? రంజాన్ ఎప్పుడు శివరాత్రి కంటే మొదలు కదా సార్ చేసిపోయింది. ఎవరు కాంట్రాక్ట్ దానికి ముందరే వచ్చినారు కదా సార్, చేస్తామని వచ్చినారు కదా సార్ వాళ్ళు. వాళ్ళు వచ్చినారు సార్. మొన్న కూడా సార్ మా వార్డులో వచ్చి చేసినాడు, చేస్తారంట అని చెప్పినాడు. మీరు పండగ ఇప్పుడు మీరు పండగ అడ్డం వచ్చింది ఏం సార్? మీరు ఏం చెయ్యాలని ఉన్నారా లేకపోతే చేయకూడదని పెట్టినారా? ఏం సార్ మా దాంట్లో ప్రాబ్లం ఏముంది?